రియల్ ఎస్టేట్లో ఎదగాలి అంటే సూత్రాలు తెలుసుకున్నాం. అలాగే చాలా వరకు కొంతమంది కస్టమర్స్ అంటే ఏజెంట్లకి కొంతమందికి మాట్లాడే విధానం తెలియక ఏదైనా చెప్తున్నప్పుడు, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నప్పుడు కస్టమర్ ఒక్కటే మాట I'm not interested అన్నప్పుడు అసలు ఏజెంట్ పరిస్థితి కొంతమందికి అర్థం కాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం మాట్లాడాలి అని. అలాంటి టైంలో అసలు కస్టమర్ని ఎలా ఒప్పించాలి, ఎలా మేనేజ్ చేయాలి?
అవన్నీ బాగా రీసెర్చ్ చేసి, ఎక్సర్సైజ్ చేసి, స్పీకర్ని ఎట్లా ఇరికించాలి అని ప్లాన్ చేసుకున్నట్టున్నారు యాంకర్స్ అందరూ. ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనేది one of the high turnover business. కస్టమర్ని మీరు అడుక్కోకూడదు.
ఓకే.
నేను ఒక టాపిక్ మాట్లాడతాను మా ట్రైనింగ్ సెషన్లో, don't sell, make them buy. ఏమన్నాను? Don't make them buy.
Don't sell, make them buy.
అది చాలా పెద్ద సబ్జెక్ట్. నువ్వు ఇచ్చిన 5 నిమిషాలు నేను చెప్పలేను, కానీ రఫ్గా అంటే కస్టమర్కి ఆ ఎమర్జెన్సీ క్రియేట్ చేయాలి, ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, మేము ఒక ఢిల్లీలో ఒక సెలబ్రిటీకి 15 సంవత్సరాల క్రితం 5 కోట్లు పెట్టి పెంట్ హౌస్ అమ్మాం. ఏమో 5 కోట్లు పెట్టి పెంట్ హౌస్ 15 సంవత్సరాలు, ఈరోజు ఎంత ఉంటుందో ఆలోచించుకో.
ఓకే.
నాకు తెలిసి 3 అంటే దాదాపు 50-60 కోట్లు అయిపోయింది. అప్పటికి ఆ ప్రాజెక్టు తవ్వుతున్నాం, ఏమీ లేదు అక్కడ, రైట్? ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి ఎలా చేసామంటే ఆయన అక్కడ ఉన్న ప్లేస్ స్విమ్మింగ్ చేస్తున్నట్టు ఫీల్ అయ్యాడు. అంటే అంత డెప్త్ ఆఫ్ నాలెడ్జ్ ఉండాలి. కస్టమర్ని ఆకట్టుకోవాలి, కస్టమర్ రిక్వైర్మెంట్ అర్థం చేసుకోవాలి, కస్టమర్కి ఏం కావాలి. ఆయనకి 4 బెడ్రూమ్ కావాలంటే నువ్వు 2 బెడ్రూమ్ చూపించావు అనుకో నచ్చదు, విల్లా కావాలంటే ఫ్లాట్ చూపించావు అనుకో నచ్చదు.
నచ్చదు.
డిపెండ్. స్విమ్మింగ్ పూల్ లేదు కొనరు, నువ్వు స్విమ్మింగ్ పూల్ ఉన్నది చూపిస్తే ఎట్లా? ఇలాంటి తేడా అంటే కస్టమర్కి స్టడీ చేయాలి. చాలామంది ఏజెన్సీ ప్రాబ్లం ఏంటంటే వినరు, మాట్లాడుతూనే ఉంటారు, మొత్తం నాకే తెలుసు. అది పోయింది. సోషల్ మీడియా వచ్చాక ఏజెంట్ కంటే కస్టమర్కే ఇంపార్టెన్స్. అందుకని మహాత్మా గాంధీ గారు ఒక కోట్ చెప్పారు, customer coming to our premises is not an interruption, he is doing a favour by coming to you, you are not doing a favour by serving to him. అది అక్షరాలు ఫాలో అవ్వాలి. మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు చెప్పారు. సో మీరు అడిగిన క్వశ్చన్కి నో అని చెప్తున్నారంటే నో అని ఏ సందర్భంలో చెప్తారు? నువ్వు సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయకపోయి, నీకు నాలెడ్జ్ లేకపోయి, సైట్ ఎక్కడుందో తెలియదు, ఏం మాట్లాడో తెలియదు. రియల్ ఎస్టేట్ ఏజెంట్ సక్సెస్ అవ్వాలంటే అథారిటీ డైలాగ్ చెప్తాను. పవన్ కళ్యాణ్కి ఎంఎస్ నారాయణ గారు చెప్తారు, సార్కి ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలుసురా అని. ఇక్కడ రియల్ ఎస్టేట్ ఏజెంట్ కూడా అది కావాలి. ఎందుకంటే ఎక్కడ నో చెప్పడం రాదు, అన్నీ నేనే చేస్తాను, okay sir, yes sir, okay sir, అది తప్పు కదా. ఇప్పుడు కస్టమరు ₹1 కోటి బడ్జెట్తో వస్తాడు, మీరు 3 కోట్ల ప్రాజెక్ట్ చూపిస్తారు, ఆబ్వియస్లీ నచ్చుతుంది కదా. ₹1 కోటి దగ్గర 3 ఏం నచ్చుతుంది నీకు? 3 కోట్లు హాస్పిటల్ కొనే ధైర్యం ఉండాలిగా.
కెపాసిటీ ఉండాలిగా, క్యాపబిలిటీ ఉండాలి కదా. అది లేనప్పుడు మీరు 3 కోట్లు చూపించి టైం వేస్టే.
అవును.
వాడు చూస్తాడు, టీ కాఫీ తాగి వెళ్ళిపోతారు, డీల్ అవ్వదు. సో కస్టమర్ బడ్జెట్ని, కస్టమర్ రిక్వైర్మెంట్ని, జోగ్రఫికల్గా ఎక్కడ కావాలి, వాళ్ళ పర్పస్ ఏంటి, పిల్లల కోసం తీసుకుంటున్నారా, అమ్మా నాన్న ముసలి వాళ్ళు ఉంటే హాస్పిటల్ కావాలని తీసుకుంటారా, రీజన్స్ ఉంటాయి ప్రతి ఒక్కరికి. ఆ రీజన్ కనుక్కొని దానికి సరిపడా ప్రాజెక్ట్ని, మీ దగ్గర 100 ప్రాజెక్ట్ ఉంటే 20 ప్రాజెక్టులు చూడడం కాదు, ఏ కస్టమర్కైనా 3 నుండి 5 ప్రాజెక్టు మాత్రం చూపించాలి. మీరు 100 చూపిస్తే కన్ఫ్యూజ్ అయిపోతారు. Too many cooks spoil the food.
Food.
ఇక్కడ చాలామంది ఏజెంట్ అది తెలుసుకోవాలి, ఎక్కడ నో చెప్పాలి అంటే ఇప్పుడు ఆయన కస్టమర్ వెళ్ళిపోతాడేమో ఆయన అడిగింది ఇవ్వకపోతే అని చెప్పేస్తారు. No, never ever never ever tell lies. లేనిది సృష్టించకండి, ఉన్నది ఉన్నట్టు అడిగితే ఇంతే ఇస్తున్నారు సార్ ఈ ప్రాజెక్ట్, అలాంటి ప్రాజెక్ట్ ఉంటే చెప్తాం. కస్టమర్ పోతాడు పారిపోతాడు అనుకుంటే అది మొత్తానికే పోతాడు. One satisfied customer will tell to 10 people, one dissatisfied customer will tell to 100 people. అర్థమవుతుందా? ఇది సూత్రం. సో మీ దగ్గర ఎవరైతే రిఫరల్స్ ఇస్తున్నారో అప్పుడు నువ్వు మంచి సర్వీస్, నువ్వు ఏదైనా ఏజెంట్గా సర్వీస్ ఇస్తే నీకంటే ఇంకొక ఏజెంట్ నీ అంత సర్వీస్, నీకంటే బెస్ట్ సర్వీస్ ఇచ్చడం నువ్వు సరిగ్గా చేయలేదని అర్థం. 10 మంది యాంకర్లు ఉన్నారు, మీకంటే ఇంకో యాంకర్ బాగా మీరు సరిగ్గా చేయట్లేదు, మీరు సరిగ్గా చేస్తే మిగతా వాళ్ళు సరిగ్గా చేయట్లేదు, అది తెలుసుకోవాలి. సో ఏజెంట్గా కస్టమర్ నో అంటున్నాడంటే is not happy, is not getting what he wants. And budget suit అవ్వచ్చు, వాస్తు సూట్ అవ్వచ్చు, లొకేషన్ సూట్ అవ్వచ్చు. సో కస్టమర్ అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ కరెక్ట్గా చేయాలి. ఎప్పుడైతే మార్కెట్ స్టాటిస్టిక్స్ అర్థం ఏంటంటే 85% కస్టమర్స్ నచ్చితే అక్కడే ఓకే చెప్తారు. ఒకసారి సైట్ నుండి వెళ్ళిపోయింటే 85% మళ్ళీ తిరిగి రారు, అంటే వాళ్ళు కొనరు అని అర్థం. నీకు చెప్పడు కొనని, I will come back to you, I will discuss with my wife, I will discuss with my bank, I will discuss with vastu. నీ దగ్గర నుండి వెళ్ళిపోవాలి, ఏదో చెప్తే కదా వెళ్తాను, లేకపోతే సార్ సార్ కొనండి sir, advance sir, advance sir, advance sir అంటే అది అవాయిడ్ చేయడానికి ఓకే. ఎప్పుడైతే ఆయన ఆ మాట అన్నాడో he is not 90-85% not going to buy. అంటే మీ ఎంటైర్ ప్రాసెస్లో లీడ్ ఎంక్వైరీ దగ్గర నుండి లీడ్ దగ్గర నుండి సైట్ విజిట్లో ఏదో లోపం జరిగింది.
ఓకే.
అయితే ప్రాజెక్ట్ లోపం, బ్రాండ్ లోపం, మీ నాలెడ్జ్ లోపం, టెక్నికల్ ఎమినిటీస్ లోపం, ప్రైస్ లోపం, క్వాలిటీ లోపం, ఏదో ఒకటి ఉంటుంది. ఆ పాయింట్ మీరు ఐడెంటిఫై చేయాలి టార్చ్ లైట్ పెట్టి. మన దగ్గర కస్టమర్ వస్తే కస్టమర్ మొత్తం స్క్రీన్ చేసి ఆయనకి ఏం కావాలి, ఎప్పుడు కావాలి, ఏ బడ్జెట్లో కావాలి, ఏ స్పెసిఫికేషన్లో కావాలి, హై రైజ్ కావాలా, లో రైజ్ కావాలా, ఇండిపెండెంట్ హౌస్ కావాలా, ఫ్లాట్ కావాలా, ప్లాట్ కావాలా. సో స్టడీ చేయాలి. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎగ్జామిన్ చేస్తారు. ఎగ్జామిన్ చేశాక మందులు ఇస్తారంటే ఇప్పుడు టెస్టులు రాస్తాడు. టెస్టులు రాసాక మందులు ఇచ్చి 3 రోజులు వాడండి, లేకపోతే 7 రోజులు వాడండి, తగ్గపోతే మళ్ళీ రండి అంటే ఆయన కూడా గ్యారంటీ లేదు, ట్రై చేస్తాను మీకు తగ్గించడానికి. మరి అక్కడ అంత చేసినట్టు ఇక్కడ ఎంత చేయాలి, కోట్లలో లక్షలు పెట్టండి. సో ఏజెంట్గా ఎక్కడే ఊరికే ఓవర్ నాలెడ్జ్, అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి.
ఓకే.
కోర్టులో ఎక్కువ చెప్తే ఏమవుద్ది, ప్రూఫ్లు అడుగుతాడు. ఇక్కడ కూడా కస్టమర్కి ఏం కావాలనేది అది మీరు చెప్పాలి. చెప్తేనే మీకు వర్కౌట్ అవుతుంది. కస్టమర్ అడిగింది ఆయన ఒకటి అడిగితే మీరు ఆయన తల అడిగితే మీరు తోక చెప్తారు. అట్లా కాదు కదా, ఆయనకి ఏం కావాలి. ప్రతి కస్టమర్ యూనిక్ కస్టమర్, ఎవడు సేమ్ కస్టమర్ ఉండడు. ఈ కస్టమర్కి ఉన్న ప్రాబ్లం వేరు, నీకున్న ప్రాబ్లం వేరు, ఇంకొకటికి ఉన్న ప్రాబ్లం వేరు. ఆ రైట్ ప్రాబ్లంకి రైట్ సొల్యూషన్, రైట్ కస్టమర్కి రైట్ ప్రాజెక్ట్, రైట్ లొకేషన్ పెడితేనే మీ మాట వింటారు. ఎక్కడైతే వాళ్ళు వెళ్ళిపోయారంటే నీ ఎఫర్ట్స్లో ఎక్కడో లోపం ఉంది. ఎక్కడ లోపం ఉంది అనేది మనం ఇంగ్లీష్ ఒక ప్రావర్బ్ ఉంది, there is a slip between the cup and the lip. ఏమవుతుంది, టీ ఒలిగితే ఏమవుతుంది, షర్టు పాడైపోతుంది.
పాడైపోతుంది.
ఆ గ్యాప్ని ఐడెంటిఫై చేసేవాడు రియల్ ఎస్టేట్. మనిషి అనేవాడు రియల్ ఎస్టేట్లో పెట్టేవాడు ఎంత, ఇప్పుడు 5 కోట్లు ప్రాపర్టీ కొంటే వాడికి 50 కోట్లు ఉంటేనే 5 కోట్లు ప్రాపర్టీ కొంటాడు. 5 కోట్లు ఉన్నాడు వాడు 5 కోట్లు కొంటాడా?
కొనడు.
ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి. మీరు ఈవెన్ మీటింగ్కి లేట్గా వచ్చిన సైట్ విజిట్ సరి చూపి ఎక్కడ రియల్ ఎస్టేట్లో ఒక దౌర్భాగ్యం ఏంటంటే దురదృష్టం, 100%లో 99% కరెక్ట్గా చేశారు, 1% తప్పు చేశారు, డీల్ అవ్వదు. ఇది ఒకటే, మిగతా ప్రొడక్ట్ ఉండదు. ఇక్కడ రియల్ ఎస్టేట్లో ఏంటంటే 1% can kill, one deal can change your life, one deal can collapse your life. అర్థమవుతుందా? ఇవి తెలుసుకోవాలి. ఇది చాలా అంటే మేము స్పెసిఫిక్గా అందుకని ట్రైనింగ్ ఇస్తాం. How to build rapport with customer, how to engage a customer, how to conduct a site visit, how to plan a site visit, how to organize for site visit, how to arrange meeting, art of negotiation, how to close a deal, tips for closing a deal, dos and don'ts of real estate agents. ఇవన్నీ కూడా మన good, how to select a good builder, how to select a good location, how to select a good project, basic segments of real estate. అంటే మొత్తం డెప్త్లో వెళ్తాం. రోల్ ప్లేస్ ఉంటాయి, కేస్ స్టడీస్ ఉంటాయి, అసైన్మెంట్స్ ఉంటాయి. సో రియల్ టాక్స్ దాదాపు ఇప్పటి వరకు మేము 15,000 మంది పైగా ట్రైన్ చేసాం. 15,000 మందికి ట్రాన్సాక్షన్ ప్రాపర్టీలో హెల్ప్ చేసాం. ఓ 1,00,000 మంది చేయాలన్న దేంతో ముందుకెళ్తున్నాం. ఇప్పటివరకు we are getting almost very good support. Real ఎస్టేట్లో నాకు తెలిసి 500 వీడియోలు పైన ఆల్రెడీ మా డిఫరెంట్ ఛానల్స్లో మాట, మన ఛానల్లో కూడా 70-80 వీడియోస్ అయిపోయినాయి. సో పీపుల్ are getting, ఎవరికైనా ఇంక వేరే సబ్జెక్ట్ తెలుసుకోవాలన్నా, వేరే ఇన్ఫర్మేషన్ ఏది కావాలన్నా కామెంట్ చేస్తే డెఫినెట్గా మనం వాళ్ళకి ఆ సబ్జెక్ట్ మీద కూడా మాట్లాడతాం నెక్స్ట్ వీడియోస్. సో దీని మీద మరిన్ని డౌట్స్ కావాలంటే they can call us.
So చూసారు కదా, ఇప్పుడు మీకు రియల్ ఎస్టేట్కి సంబంధించి ఎలాంటి సందేహాలు ఉన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి మీరు కాల్ చేసినట్లయితే మీకున్న సందేహాల్ని వాళ్ళు డెఫినెట్లీ క్లారిఫై చేస్తారు. If in case మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉండి మీరు తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్స్ రూపంలో మీరు మాకు చెప్పినట్లయితే నెక్స్ట్ సిరీస్లో మేము డెఫినెట్లీ దాని మీద డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాం. సో ఈ ఎపిసోడ్తో దీన్ని ఇక్కడితో ముగిస్తున్నాం. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you.